ఏం బావా,
బావా చెప్పాలి, నువ్వే చెప్పాలి బావా.
ఏం విషయమా? రోజాకి ఏందో మాట్లాడింది నిన్న, అన్నను రాయితో కొట్టిన దానికి.
అవును.
సరే ఏం మాట్లాడిందో ఒకసారి విందాము. ఎందుకంటే మన పార్టీకి డ్యామేజ్ జరిగేట్టుగా ఉంటే మనం విశ్లేషణ చేద్దాం.
అవును,
ఎందుకంటే డ్యామేజ్ జరగకుండా ఉంటే ఇబ్బందిలే.
కానీ వీళ్ళు మాట్లాడే మాటల్లోనే మనకి ఎక్కువ డ్యామేజ్ అవుతుంది బావా.
అదే కదా, ఒకడు ఒకటి చెప్తాడు, నువ్వు ఒకటి చెప్తున్నావు, నేను ఒకటి చెప్తున్నా.
అదే కదా,
ప్రజలు ఏది నమ్మాలా ఏది నమ్మకూడదు.
ఇక్కడే అర్థం కావట్లే, డ్రామా చేస్తున్నావు.
సరే ఎట్లా అవన్నీ మనం బయట పెట్టుకోకూడదు. సరే ఇందా ఒకసారి ఏం మాట్లాడుతుందో ముందు.
సరే బా, ఓకే.
ఓకే.
ఈరోజు అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా అందరూ సంతోషంగా ఘనంగా నివాళులు అర్పించాలని అనేక కార్యక్రమాల్ని రెడీ చేసుకున్నాం. కానీ నిన్నటి సాయంకాలం మీరు చూశారు, విజయవాడ నడిబొడ్డులో Chandrababu నాయుడు తన పచ్చ రౌడీ మూకలతో జగన్మోహన్ రెడ్డి గారి మీద హత్యాయత్నం చేయటం ఈ రాష్ట్రమే
కాదు, జగన్మోహన్ రెడ్డి గారి మీద హత్యాయత్నం చేయటం అని చెప్పి మాట్లాడుతుంది. సొంత చిన్నాయన వివేకం సార్ మీద హత్యాయత్నం చేసింది ఎవరని ఏ ఒక్క రోజైనా మాట్లాడిందా బావా?
అస్సలకి.
ఎవరి కళ్ళల్లో ఆనందం నువ్వు చూసి, ఎవరి కళ్ళల్లో ఆనందం చూసేదానికి మా యొక్క రోజాకి మాదిరి మాట్లాడుతుంది అనేది ఈడ పాయింట్.
అవును.
ఇప్పుడు బాబాయిని ఏదో చేశారు. సరే జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా మన అన్న ఉన్నాడు, మనం ఎన్ని అరాచకాలు చేయలా, ఏమన్నా పెరిగినారా?
అవును. అవును. అస్సలకి.
ఎందుకంటే పరదాపాట్లో బారికేళ్ళు కట్టుకొని పోతా ఉన్నాము. ఈరోజు మామూలుగానే పోయినాము చూద్దామని, రాయితో ఎవడు కొట్టు రాయితో కొట్టే సాహసం ఎవడైనా ఏం బులేందల పులి మీద రాయి ఇసే దమ్ము ఎవరికైనా ఉండదా?
అస్సలకి అస్సలకి.
కోడికత్తితో ఎవడైనా గీసే దమ్ము ఎవరికైనా ఉన్నిందా?
అది మనకు మనం చేసుకుందే కదా
గొడ్డలేట ఎవరికైనా దమ్ము ఉండదా? పక్కనోడైనా మనం మనమే చేసుకున్నాము.
అస్సలకి. అవును.
ఇప్పుడు ఏమేందంట బొక్క మాట్లాడేది చెప్దాం, నిందా ఉండండి.
రాష్ట్రమే కాదు దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో వాళ్ళు కూడా షాక్ కి గురయ్యారు.
ఇది ఇది బూతు బా బావా, ఇది బూత్.
అంటే ప్రజల
ఇది ఇది బూత్ కాదు, ఇది అన్ని రాష్ట్రాల్లో ఉండేటువంటి ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డి మీద రాయబడిందని మా నాన్న మీద అందరూ షాక్కి గురైనారంట.
బా.
ఏమెంత షాక్కి గురైందో రాత్రి మరి నాకైతే తెలీదు. ప్రపంచంలో ఉండేటువంటి తెలుగు వారందరూ కూడా షాక్ అయినారు.
అవును.
ఎందుకని వాడక్క జగన్మోహన్ రెడ్డి మీద ఎవడురా రాయేసే నా కొడుకు బిడ్డ ఎవడు ఎవడోడు ఎవరు నా కొడుకు అసలు అనేనే.
అవును.
ఇప్పుడు మనం సిద్ధం సభలు పెట్టినాము.
అవును.
సిద్ధం సభల్లో ఆంధ్రజ్యోతి విలేకరు ఒకడు వచ్చి ఫోటోలు తీశాడు మనుషులు లేని కాడ.
అవును.
అంటే గ్రీన్ మ్యాట్ వేసింది, మామూలుగా గ్రీన్ మ్యాట్ అయితే వేస్తున్నాం, మళ్ళీ ఎడిట్ చేసుకుంటాం కదా అయిపోయిన తర్వాత.
అవును. అవును. అవును.
ఈడు ఫోటోలు తీసి ముందుగానే ఆమె రిపోర్ట్ ఇచ్చి ఇది రిపోర్ట్ చేస్తా ఉంటే వాడిని పట్టుకొని ఏ విధంగా కొట్టినాము, ఫోటో తీసిన దానికే బర్రెలు ఇరిగట్టి కొట్టినామే.
అవును, తెలిసిందేగా. అవును.
అన్న మీద రాయి విసిరేయాలంటే నా కొడుకు ఎన్ని దొమ్మలు ఉండాలి, వాడికి వాడు ఎవడై ఉండాలా?
మరి.
కాట్బాల్తో కొట్టేశారా?
అవును.
గోలు కొడతారు చూడు కాట్బాల్తో, ఆ కాట్బాల్తో ఏమన్నా కొట్టేశారా లేకంటే ఈడు ఇసిరినాడా, ఏంది కథ అది తెలియకపోయా.
అవును. అవును.
ఒక్కొక్కడు ఒక్కొక్క మాట చెప్తిరి.
అవును.
ఏం చేయాలా?
ప్రజల అభిమానం పొందడానికి ప్రజలకు చేసిన మంచి చెప్పుకోవాలి, లేదా ఏం మంచి చేయబోతున్నామో చెప్పుకొని వారి యొక్క
మనం ఏ రోజు చెప్పినా మనం చేసిన మంచి ఏ బుద్ధినా ప్రజలకు చెప్పినావా?
చేస్తే కాదు,
చేచ్చే కదా. మేము ఏమి చేయబోతామని అన్నా చెప్పినావా?
అసలు ఆలోచన ఉంటే కదా.
అది కథ. ఆలోచన లేదు, చేసింది లేదు.
అవును, లేదు.
మళ్ళీ ఇంకేం చెప్పేది బొక్క? మనం ఏం చెప్పినాము, నువ్వేం చెప్పినావు నీ దగ్గరికి, నువ్వేం చేసావు ఈరోజు అని ప్రజలు అడిగితే మన పార్టీకి డ్యామేజ్ కదా, మనకు డ్యామేజే కాదు ఇది.
అవును అవును. మరి చెప్పుకుంటే ఒక్కడన్నా వేస్తాడా?
మరి ఎందుకు ఇట్లాంటి మాటలన్నీ?
ఆశీర్వాదాలు తీసుకోవాలి. కానీ ప్రజలు అభిమానించే నాయకుడిని లేకుండా చేసి తాను అధికారంలోకి రావాలన్న కుట్ర కుతంత్ర రాజకీయం Chandrababu నాయుడు చేయడం దురదృష్టకరం.
అమ్మా అమ్మా అబ్బా
గతంలో కూడా
కాదు, కుట్రలో కుతంత్రాలు అంటుందా? కుట్రలో కుతంత్రాలు చేసింది ఎవరినైనా? రెండు వేల పద్నాలుగులో నాయన, రెండు వేల పంతొమ్మిదిలో సినాయన కోడి కత్తి, రెండు వేల ఇరవై నాలుగులోకి వచ్చే తలకి అన్నం మీద దాడి.
అవును అవును అవును.
ఏమి దాడిలే అది, రాయి ఊరికే రాయి ఇసిరేపించుకున్నాడు.
అంతే.
అటన్నా ముక్కుకో ఇంకొకసారి నేసి ఉంటే రొంత రక్తం గారు మన పార్టీకి రొంత మైలేజ్ ఉండో.
అవును అవును అవును.
అర్థం కాలా నీకా? ఓడి వేసి నా కొడుకు కూడా ఏందో ఊరికే అట్ట అన్నాడు.
అదే.
వేసి నేసుడు కంట ఆయన చెప్తాడు సద్దల, అదేం మామూలేటా, వేసిన దానికి ఎగిరిపోయినాడిట, ఈయనకెట్ట తెలుస్తుంది దాని నుంచి రాయి వచ్చందని, ఈయనకెట్ట తెలుస్తుంది దాని నుంచి రాయి వచ్చేది,
దాని దాని మీద విశ్లేషణ. అది కాక కరెంటు లేదు, తీపించుకుంటే.
కరెంట్ లేదు. మన పార్టీలో అట్ట కాదులే, మన పార్టీలో ఉండి మనం ఈ జనసేన వాళ్ళు, Pawan Kalyan, ఈ లోకేష్, ఈ Chandrababu నాయుడు వీళ్ళ మీటింగ్లకు లైన్ కట్ చేస్తాము కరెంట్ ఏమో.
అవును అవును.
మన అన్న మీటింగ్లోనే మన అన్నే కరెంట్ ఆఫ్ చేసుకున్నాడంటే అన్న అర్థం కలబొక్క ఏందనేది.
అక్కడ అర్థమైపోయింది అందరికీ.
మరి ఏమైందో చెప్తాను, ఇంకా చెప్పాలా మేము వినాలా?
పాదయాత్రలో జగనన్న మీద ఏ విధంగా కత్తితో దాడి చేశారో మనం అందరం కూడా కళ్ళారా చూసాం.
కత్తితో దాడి అమ్మా నీకు
మళ్ళీ ఈ రోజు కరెంటు ఆపి ఏ విధంగా ఆయనని టార్గెట్ చేశారో కూడా కళ్ళారా చూసాం. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదవాడు ఈ రోజు ఏడుస్తున్నాడు.
ఏమిటికే ఎందుకు ఏడుచారా చెప్పు.
తన కోసం
నువ్వు ఇచ్చిన అభివృద్ధి, నువ్వు ఇచ్చిన లెక్కలు, నువ్వు చేసిన పథకాలు, ఆ నుంచి నువ్వు వచ్చిన ఇది చూసి అభివృద్ధిని చూసి ఏడుచారా?
అదే కదా.
ఎవడు ఏడుచాడో? ఇంట్లో నాయన చచ్చిపోతే నాయకి రాష్ట్రం అంతా చచ్చినారే, ఇంట్లో వాళ్ళు ఎవరు చావలేదే అని అంటారు.
అవును, అదే కదా.
ఇప్పుడు వాళ్ళ నాయన చచ్చిపోయినాడు బా, రాష్ట్రం అంతటా చచ్చిపోయినారని చెప్పి తిరిగినాడు.
అవును అవును. ఓదార్పు యాత్ర.
ఆ నుంచే పుట్టింది మనం శవాల కానించే కదా.
అవును,
ఏమి ఏంది ఇంకా మాట్లాడేది? ఏడుచారంట, ఏమిట్టుకో మరి నువ్వు ఏడ్చలేదా?
విజయవాడ నడిబొడ్డులో Chandrababu నాయుడు తన దురదృష్టకరం.
అదే కదా.
గతంలో కూడా పాదయాత్రలో పేదవాడు ఈ రోజు ఏడుస్తున్నాడు. తమ కోసం ఇన్ని అవమానాలు, ఇన్ని కష్టాలు భరిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని ఈ విధంగా వీళ్ళు టార్గెట్ చేసి ఆయన క్యారెక్టర్ గురించి బ్యాడ్గా చెప్పటం, ఆయన చేస్తున్న పరిపాలన
అలా చెప్తాను. బా జగన్మోహన్ రెడ్డి అన్న క్యారెక్టర్ గురించి ఎవరన్నా బ్యాడ్గా చెప్పినారా?
అసలు వీళ్ళు చెప్తున్నారు.
కాంటే లండన్ పోయి మాటలు తెచ్చేసుకుంటాడు, అది వాస్తవం.
అవును
ఈయనకి ఎవరున్నా మనకు వ్యతిరేకంగా మాట్లాడితే షర్మిలని ఏ విధంగా మాట్లాడినాము, సునీతారెడ్డిని ఏ విధంగా మాట్లాడినాము, ప్రతి ఒక్కరిని ఇంట్లో వాళ్ళనే మాట్లాడిస్తాడు.
అవును అవును,
ఈదులో ఏదైనా బొక్క నిన్న అల్లా నిన్న ఎంతమంది అంటున్నారా, ఆయన ఎవరు ఆ సినిమాల్లో కూడా చేసాము నువ్వు అని చెప్పి చెప్పినాడు తెలుగుదేశం ఆయన.
అదే కదా మరి. అవును అవును అవును
కక్షపూరితంగా నన్ను ఆ మాట అన్నావు అని చెప్పి ప్రెస్ మీట్ ముందుకు వచ్చి ఏడ్చిమి, ఏడ్చిమి, మళ్ళీ ఆయన ఎత్తుకొని జైల్లో పెడితే మళ్ళా చెప్తాను ఇంకా క్యారెక్టర్లు వాటి గురించి ఇంక వినాల.
అదే కదా.
తప్పుగా ప్రజల్లోకి తీసుకొని వెళ్ళాలన్న ప్రయత్నం చేయటం. ఈ రోజు సిద్ధం సభలు కానీ మేమంతా సిద్ధం బస్సు యాత్రలో మండు టెండల్లో కూడా వెన్నెల్లో లాగా ప్రజలు సంతోషంగా నిలబడి ఈరోజు ఆయన ఆహ్వానిస్తుంటే కడుపు మంటతో ఆయన మీద హత్యాయత్నం చేయించడం ఈ రాష్ట్రంలో ఉన్న ఎవరూ కూడా మర్చిపోరని కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి హెచ్చరిస్తున్నాం.
అబ్బా నేను కూడా ఏం హెచ్చరించినానంటే ఇంక ఇదంతా సోదిగినే నేను ఏం హెచ్చరించినానంటే, మనం ఓట్లు అడిగేటప్పుడు పోయినప్పుడు సినాయన్న గొడ్డల పోట్లు వేసిన వాళ్ళు ఎందుకు బయట పెట్టుకుని ఉన్నారు, ఎందుకు లోపల వేయలేదు అంటారు.
అవును
దానికి ఏం సమాధానం చెప్తావో చెప్పు.
అవును
మన పార్టీ డ్యామేజ్ జరిగేట్టుగా నువ్వు నోరు మూసుకొని సైకిల్ ఉన్నా బాగుండవు, నువ్వు మాట్లాడుకుంటా.
అవును
ఇప్పుడు ఇవన్నీ తిప్పుతారు వాళ్ళు, జనసేన వాళ్ళు తెలుగుదేశం వాళ్ళకి అదే పని వాళ్ళకు.
ఖచ్చితంగా.
మన పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది.
అవును
మనం ఏంటంటే నూట డెబ్బై ఏడుకు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఏడు గెలిచాలా, తమిళనాడులో రెండు గెలిచాలా, ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంట్లు గెలిచాలా అని చెప్పి మనం ఆశాలు పడి మనం చచ్చా ఉంటే ఈటాటి మాటలు మాట్లాడి మమ్మల్ని మింగ పెడతా ఉంటే ఏం చేసి చావాలా?
అవును. రాష్ట్రంలో ఉన్న పేదోళ్ళందరూ ఏడుస్తున్నారంటుంది, ఇదేమో ఇదేమో నవ్వుతూ మాట్లాడుతుంది
ఏడుస్తా నువ్వెందుకు ఏడసలా? నువ్వెందుకు నువ్వు నువ్వు కూడా ఏడ్చేవే మరి ఏడుసు.
మరి.
మొన్న ఏడిచావు కదా ఆ రోజా ఆ తెలుగుదేశం ఆయన మాట్లాడితే ప్రెస్ మీట్ పెట్టా, ఇప్పుడు ఏడ్చకపోయినావా మా ఆయన మీద రాయల దెబ్బ తగిలిందని నవ్వుతా మాట్లాడుతున్నావా?
అవును అవును అదే కదా.
చేపల పులుసు రాయి సంగటి తినొచ్చి కూర్చుని ఇంకా అరిగేదట అని మాట్లాడుతుందిరా స్వామి.
ఆహాహా.
ఎందుకు మనకి ఈ బాధలన్నీ? ఈ చెప్పట ఫోన్ చేసి వాడు పిఏ వాడికి వాడికి ఫోన్ చేసి ఆరుముఖం ఫోన్ చేసి వాడి పిఏ పిఏ ఆరుముఖంలే వాడికి ఫోన్ చేసి ఆరుముఖం ఎవరో స్వామి మేడం అన్నట్టు మాట్లాడొద్దని చెప్పు, డ్యామేజ్ జరుగుతుంది మనకు సీమరాజు అని చెప్పినాడని చెప్పు.
అవునులే, డ్యామేజ్ అవుతుంది మనకి. నేను ఎప్పుడో ఫోన్ చేస్తా బా.
సరే మంచి అయితే మంచి జాగ్రత్త.
సరే బా, రైట్ రైట్ బా.